రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గ్రోమోర్ సెంటర్లో దొరికే two stroke sprayer Gromor Singam గురించి ఎలా వాడాలి, ఎలా బిగించాలి, దీన్ని వాడిన తర్వాత ఎలా శుభ్రం చేయాలి, శుభ్రం చేసిన దాన్ని ఎలా జాగ్రత్త పరుచుకోవాలి, మళ్ళీ ఎలా వాడాలనే ప్రతి విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దీన్ని ఇప్పుడు అన్బాక్స్ చేద్దాము. ఈ స్ప్రేయర్ బాక్స్లో ఒక్కొక్కటిగా ఏమేమి ఉన్నాయో తీసి చూద్దాం. మూడు అడుగులుండే hose pipe, Italian made brass fitted robo gun. ఇందులో దీని తాలూకా వాషర్లు కూడా స్పేర్ లభిస్తాయి. ఇప్పుడు స్పేర్ పార్ట్స్ ఏటేటి ఉంటాయో టూల్ కిట్ కూడా చూద్దాం క్లియర్గా. ఇది పెట్రోల్ బాటిల్, ఇది రెంచిల్ సెట్. నెక్స్ట్ స్ప్రేయర్లో ఉండే వాషర్లకి మరియు గన్లో ఉండే వాషర్లకి స్పేర్స్ ఇవి. ఇది స్ప్రేయర్ తాలూకా మాన్యువల్. ఇందులో దీన్ని ఎలా వాడాలి, ఏం చేయాలనేది అన్నీ ఇందులో దీని తాలూకా డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. ఇప్పుడు మన స్ప్రేయర్ని తీసి చూపిస్తాను మీకు. చూసిన తర్వాత మీరే ఆశ్చర్యపోతారు ఎంత బాగుందో అని. ఇందులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, అందులో కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది heavy engine carburettor, Walbro carburettor. ఈ వాల్బ్రో కార్బొరేటర్ వరల్డ్స్లోనే నెంబర్ వన్. ఇందులో వాడిన pump heavy brass pump. Hook తగిలించుకునే holder ప్రతి స్ప్రేయర్కి ఒకటే ఇవ్వటం జరుగుతుంది. కానీ ఈ స్ప్రేయర్కి, మన సింగం స్ప్రేయర్కి రెండు ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల ఒకటి డ్యామేజ్ అయినా ఇంకో హోల్డర్ని యూస్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే ఒకటి పోయిన వెంటనే ఈ చైర్ మార్చుకోవాలి. ఈ చైర్కి అయ్యే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల వరకు ఆదా చేయొచ్చు. ఇప్పుడు ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఈ స్ప్రేయర్కి ఒకటి ఒకటిగా ఎలా బిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఈ మూడు అడుగుల హోస్ పైప్ని మన పంపుకి బిగించుకోవాలి. వాటర్ లీక్ అవ్వకుండా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ చాలా టైట్గా బిగించుకోవాలి. దీని తర్వాత మనము ఈ పైప్కి ఈ బ్రాస్ గన్ని బిగించాలి. ఈ బ్రాస్ గన్ని కూడా చాలా టైట్గా బిగించాలి. ఇక్కడ బిగించకపోతే ఏమవుతుందంటే ఇక్కడ నుంచి వాటర్ లీక్ వచ్చి కెమికల్ అంతా మీ చేతి మీద పడచ్చు, ఏ విధంగా ఇబ్బంది జరగచ్చు. కాబట్టి ఇక్కడ చాలా టైట్గా బిగించుకోవాలి. దీన్ని బిగించుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఇది ఉంది కదా, దీన్ని గట్టిగా బిగిస్తే పువ్వులా పడుతుంది, అదే లూజ్ చేస్తే దూరంగా స్ప్రే అవుతుంది. ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా వాడుకోవాలో చూద్దాం. ఈ పెట్రోల్ ట్యాంక్లో ఏడు వందల యాభై ఎంఎల్ పడుతుంది. ఒక లీటర్ పెట్రోల్కి నలభై ఎంఎల్ ఇంజిన్ ఆయిల్ కలుపుకొని ఇందులో ఏడు వందల యాభై ఎంఎల్ వేసుకొని దీన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఈ ఫ్లమ్మింగ్ బూట్ని రెండు మూడు సార్లు నొక్కితే ఈ పసుపు రంగు పైపులోంచి కార్బొరేటర్లోకి ఆయిల్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. చోక్ని పైకి ఎత్తుకొని రీస్టార్ట్ కాయిల్తో స్టార్ట్ చేసుకొని స్టార్ట్ అయిన తర్వాత చోకుని మళ్ళీ కిందకు దించుకోవాలి. దించుకున్న తర్వాత దీన్ని రెండు గంటలు కూలింగ్ పెట్టుకోవాలి. స్ప్రేయింగ్ చేసే ముందు ఏం చేయాలో చూద్దాము. ఈ ప్రెషర్ వాల్వ్ని టైట్గా బిగించుకోవాలి. టైట్గా బిగించుకున్నప్పుడే మనకి ప్రెషర్ బాగా వస్తుంది. అదే మీరు లూజ్గా బిగించుకుంటే ప్రెషర్ వచ్చే తగ్గిపోతుంది. తర్వాత ఈ యాక్సిలేటర్ని కిందకి దించుకుంటే తక్కువ ప్రై యాక్సలరేషన్ వస్తుంది, పైకి ఎత్తుకుంటే ఎక్కువ యాక్సలరేషన్ అవుతుంది. మీరు ఎప్పుడూ కూడా మిడిల్లో పెట్టే దీన్ని వాడాలి. అలా వాడితేనే మనకి ఎక్కువ కాలం మన్నుతుంది, సర్వీస్ బాగా వస్తుంది. ఈ స్ప్రేయర్ని ఆపాలనుకున్నప్పుడు ఈ రెడ్ బటన్ నొక్కి ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం తెలుసుకున్నాం కదా. దీని తర్వాత ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుందో మీకు ఫీల్డ్లో స్ప్రే చేసి చూపిస్తాను. చూసారు కదా మన స్ప్రేయర్ ఎంత బాగా స్ప్రే చేసిందో, ప్రతి ఆకుని తడిపింది, ఎంతో బాగా పనిచేసింది. అదే దీన్ని ఎక్కువ కాలం మన్నాలంటే ఎక్కువగా దీన్ని శుభ్రం కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొదటగా దీని నిండా నీళ్లు పోసుకొని ఉత్తుగా దీన్ని స్ప్రే చేసేసుకోవాలి, ఈ నీళ్ళన్నీ అయిపోయే వరకు. దాని తర్వాత మళ్ళీ మీరు నాలుగైదు రోజుల్లో స్ప్రే చేసుకునేటట్టయితే పక్కన పెట్టుకోవచ్చు. లేదు నేను నెల రోజుల వరకు దీన్ని అసలు వాడను అనుకున్నట్టయితే ఈ పెట్రోల్ ట్యాంక్లో ఉన్న పెట్రోల్ మొత్తం తీసేసి మళ్ళీ దీన్ని స్టార్ట్ చేసి ఇందులో ఉన్న కార్బొరేటర్లో ఉన్న ఆయిల్ అయిపోయేంత వరకు ఆన్లో ఉంచాలి. ఎప్పుడైతే కార్బొరేటర్లో ఆయిల్ అయిపోతుందో పెట్రోల్, అప్పుడు ఇది ఆటోమేటిక్గా ఆగిపోద్ది. దాన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ మీరు నెల రోజుల తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ దీన్ని తీసి వాడుకున్నట్టు అయితే మళ్ళీ ఇందులో పెట్రోల్ పోసుకొని మళ్ళీ ఫ్లమ్మింగ్ బూట్ని రెండు మూడు సార్లు ప్రెస్ చేసుకొని ఇందులోకి ఆయిల్ వచ్చిందో లేదో చెక్ చేసుకొని మళ్ళీ రీస్టార్ట్ని రీస్టార్ట్ కాయిల్తో స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు చేసినట్టయితే ఈ స్ప్రేయరు ఎన్నో రోజులు పనిచేసి మనకి ఎంతో కాలం సర్వీస్ని ఇస్తుంది. ప్రతి రెండు వందల ట్యాంకులు అయిపోయిన తర్వాత ఈ గేర్ ఆయిల్ని చేంజ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ప్రతి పదిహేను లీటర్ల పెట్రోల్ వాడిన తర్వాత స్ప్రేయర్ని సర్వీస్ చేసుకోవాలి. ఈ Singam seven zero eight two stroke sprayer పనితనం చూశారు కదా మీరు, ఎంత బాగుందో. ఇది ఎక్కడ దొరుకుతుందనే కదా మీరు ఎదురు చూస్తున్నారు. ఇది మీ దగ్గరలో ఉన్న మన గ్రోమోర్ సెంటర్లో దొరుకుతుంది మరియు mygromor యాప్లో కూడా దొరుకుతుంది.